రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసి ఇంట్లో ఉన్న నగదు, బంగారాన్ని ఎత్తుకెళ్లారు. రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మల్లారెడ్డి అనే వ్యక్తి బంధువుల ఇంట్లో శుభకార్యానికి కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లారు. దీంతో దొంగలు తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్న మూడు తులాల బంగారం, పదివేల రూపాయల నగదు, మూడు బంగారు ఉంగరాలు దొంగిలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో దర్యాప్తు ప్రారంభించారు.
పెళ్ళికి పెళ్ళికి అని పోతే మొన్న రెండు రోజులు బ్యాంకులకు పోయింటి. బ్యాంకులకు పోయి రాంగ చూసిండ్రో ఏం చేసిండ్రో నాకు తెలియదు. ఇక ఇంట్లో రెండు తులాలు బంగారం ఉండే, మళ్ళీ రెండు అర్ధ అర్ధ తులం కోటి ఉంగరం ఉండే, పిల్లల ఐదారు ఉంగరాలు ఉండే, మాచం కోటి నాలుగు వేల రూపాయలు ఉండే. ఇక నేను పోయినా అవి అవి ఇక చిన్న చిన్న ఏం కొంచెవాలని నా మీద ఉన్నాయి, నా మీద ఉన్నాయి. ఇక చిన్న చిన్నవి మూడు తులాలు నర అవుతుంది, అవి ఇంట్లో ఉండే. ఇక కరువయ్యి అన్నీ ఇక నన్ను చూడనిత్తలేరు. ఇంకా ఏమైందో ఏం పోయిందో నేను ఏమని చెప్పుకోవాలి. ఇల్లు అన్న కాడ ఎన్నో ఉంటాయా, నన్ను చూడత్తలేదు, చెయ్యత్తలేదు, ముట్టకు అంటుర్రు.
ఉంటాయి ఇళ్ళ కాడ.
ఇవాళ నిన్న పగలే పోయినా నేను ఒకటింటికై నీటికెళ్ళి.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, సామాన్యుడి ఆరోపణ.